యేసుక్రీస్తు వారు ఏదైనా శిష్యులకి చెప్పారనంటే అది కేవలం ఆయన ఏదో ఊరకనే చెప్పేసి వెళ్ళిపోయే వ్యక్తి కాదు, అది ఆయనకి వారందరికీ కూడా చూపించే వ్యక్తి. ఒక దోణిలో ప్రయాణం చేయడం ప్రారంభించారు. అలా ప్రయాణం చేస్తూ ఉండగా కొద్దిసేపటికి చీకటిగా ఉంది కదా, కొద్దిసేపటికి ఒక గొప్ప అలలు వారి మీదకి రావడం ప్రారంభించాయి. తుఫాను లాంటి సందర్భం వారి మీదకి రావడం ప్రారంభించింది. ఈదురు గాలులు వచ్చి ఆ తెరచాప పడవను అటు ఇటు ఊపేస్తా ఉన్నాయంట. అలా ఊపేస్తా ఉన్నప్పుడు ఓ పక్కన గాలి, ఇంకో పక్కన అలలు, ఇంకో పక్కన చీకటి. అక్కడ ఉన్న శిష్యులందరికీ కూడా ఎంతో భయం రావడం ప్రారంభించింది. వెంటనే వాళ్ళు గబ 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 పరిగెత్తుకుంటూ యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి ఆయన తట్టి లేపేశారంటయ్యా. లేపేసి ఆయనతో చెప్తున్నారు, బోధకుడా, ఇదిగో మేము నశించిపోతున్నాం, మీకు చింతలేదా? వెంటనే యేసుక్రీస్తు వారు కళ్ళు తెరిచి వారిని చూసి ఏమన్నారు? అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు? ఆయన నిజంగా పడుకోలే. వాళ్ళ విశ్వాసం ఎలా ఉందా, వాళ్ళ ప్రార్థనా జీవితం ఎలా ఉందా, ఈ శోధనలో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారా అని యేసుక్రీస్తు వారు చూస్తూ ఉన్నారు. అందుకే లేచిన వెంటనే ఏమైంది, ఏంటి అని అడగలేదు.